ఏమంటున్నానంటే ఒక పదం వాడాము వైసీపీ కొడుకులారా అని, అది ఆవేశంలో వచ్చినది. వైసీపీ వాళ్ళు కూడా నాకు లక్ష మంది దోస్తులు ఉన్నారు. అందులో లక్షల కాళ్ళల్లో ఎనభై మంది సేనా నువ్వు తప్పు మాట్లాడినావు, ఈ పదం వాళ్ళే అని అన్నారు. అలాంటి వాళ్ళకు నేను సారీ చెప్తున్నా. వైసీపీలో కూడా నాకు మా పవన్ కళ్యాణ్ అభిమానులు ఉన్నారు. అందులో మా గోరు మందం వేలు మందం మాకు కూడా అభిమానులు ఉన్నారు. అందులో కాళ్ళు వచ్చిన లేటి పర్సన్ కూడా నువ్వు తప్పు మాట్లాడుతున్నావు అన్న, వాళ్ళు వాళ్ళు పెద్దోళ్ళు ఏమైనా చూసుకుంటారని అన్న మాకు లైఫ్ ఇచ్చిన పవన్ కళ్యాణ్ సార్ అని చెప్పి అన్నాము. మీరు వైసీపీ వాళ్ళు ఎవరన్నా ఈ విధంగా నేను తప్పు మీరు మాట్లాడితే వాళ్ళకి నేను సారీ చెప్తున్నా. వైసీపీ కొడుకులు వాడినందుకు ఆ పదం నేను వెనక తీసుకుంటున్నా, వాళ్ళకి సారీ చెప్తున్నా బ్రదర్. ఇలాగనే రోజా మేడంని మీరు ఎక్కడన్నా ఒక మొన్న పద్నాలుగేళ్ళ అమ్మాయిని రేప్ చేసిండ్రు అన్నారు కదా, ఆడ విలవాడండి, టీడీపీ వాళ్ళని జనసేనని బీజేపీని విలే చేయండి ఆ విధంగా అన్నాడని. ఎవరికైనా ఫ్యామిలీ ఫ్యామిలీ ఈరోజు మీ ఫ్యామిలీకి వచ్చారు ఈ ఒక లెక్క, మా పవన్ కళ్యాణ్ ఫ్యామిలీకి వస్తే ఒక లెక్క అయింది. అది మీకు దయచేసి చెప్తున్నాను, పవన్ కళ్యాణ్ ఫ్యామిలీని ఏమనకుండండి. మా పవన్ కళ్యాణ్ సార్ నన్ను అనుమానం లేదు, నేర్పించలేదు. ఈ రోజు కూడా నాకు క్లాస్ ఇచ్చాడు మా పవన్ కళ్యాణ్ సార్. అలా నువ్వు మాట్లాడొద్దు సార్, ఏదైనా చూడు మనం ఎన్నుకుందాం, ముంగడికి వెళ్దాం, మనం ప్రజలలో ఉండుందాం అని అన్నాను. నేను వైసీపీకి కొడుకులు అన్నందుకు సారీ అని చెప్తున్నా బ్రదర్.
మరిన్ని వీడియోస్ కోసం మన Siddham studios channel subscribe చేయండి.